స్తోత్రం తండ్రి. అయా సర్వం ఎరిగిన వాడా స్తోత్రం తండ్రి. సమస్తమునకు ఆధారభూతుడా స్తోత్రం తండ్రి. బలము కలిగిన దేవా స్తోత్రం తండ్రి. శక్తి కలిగిన దేవా స్తోత్రం తండ్రి. సర్వశక్తిమంతుడా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి ఆరాధన నీకే నా తండ్రి. సర్వోన్నతుడా నీకు ఆరాధన, ఆరాధన, ఆరాధన ప్రభా. మహిమ ఘనత కరుహుడా స్తోత్రం. స్తుతికి పాత్రుడా స్తోత్రం. మహిమ గల దేవా స్తోత్రం. మృత్యుంజయుడా స్తోత్రం. మరణపు ముళ్ళును విరిచిన వాడా స్తోత్రం. అయా నీతిమంతుడా స్తోత్రం. నిరంతరము స్తోత్రార్హుడా స్తోత్రం. ప్రధాన కాపరి స్తోత్రం. ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం. అయా నిత్య మహిమ అయా ఘనత ప్రభావములు పొందుతున్న దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. ఆరాధనకు యోగ్యుడా, అయా ప్రభావములు పొందదగిన పరిశుద్ధుడా నీకు స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం తండ్రి. స్తోత్రం, స్తోత్రం. మనసున్న మంచి దేవా నీ మనసు మాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా నీ మనసు నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నారుదిని రారాజుగా నిలచిపోవయా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నారుదిని రారాజుగా నిలచిపోవయా. మనసున్న మంచి దేవా నీ మనసు మాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యమా? హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యమో? మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. నా మదిని కోవెలగా మలచుకోవయా, నారుదిని రారాజుగా నిలచిపోవయా. నా మదిని కోవెలగా మలచుకోవయా.
నిలచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసు మాకిచ్చావా. మనసు మలినమైన నా దిగి వచ్చావా. చంచల మనసాడించు బ్రతుకు ఆటను, వంచన చేసి నడుపును తప్పు బాటను. చంచల మనసాడించు బ్రతుకు ఆటను, వంచన చేసి నడుపును తప్పు బాటను. అంతరంగమును పరిశీలించు యేసయ్యా, స్థిర మనసుతో నీ దారి సాగనీవయా. అంతరంగమును పరిశీలించు యేసయ్యా, స్థిర మనసుతో నీ దారి సాగనీవయా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నారుదిని రారాజుగా నిలచిపోవయా. నా మదిని కోవెలగా మలచుకోవయా, నారుదిని రారాజుగా నిలచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసు మాకిచ్చావా. మనసు మలినమై నాకై మనిషిగా దిగి వచ్చావా. నిండు మనసుతో నిన్ను ఆశ్రయించితి, దీన మనసుతో నీ కడ శిరము వంచితి. నిండు మనసుతో దీన మనసుతో నీ కడ శిరము వంచితి. పూర్ణ శాంతి గలవానిగా నన్ను మార్చుమా, తరతరములకు క్షేమం చేకూర్చుమా. పూర్ణ శాంతి గలవానిగా నన్ను మార్చుమా, తరతరములకు క్షేమము చేకూర్చుమా. నా మదిని కోవెలగా మలచుకోవయా, నారుదిని రారాజుగా నిలచిపోవయా. నా మదిని కోవెలగా మలచుకోవయా, నారుదిని రారాజుగా నిలచిపోవయా. మనసున్న నీ మనసు మాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా, నా మదిని కోవెలగా మలుచుకోవయా, నారుదిని రారాజుగా నిలచిపోవయా, నా మదిని కోవెలగా మలచుకోవయా, నారుదిని రారాజుగా నిలచిపోవయా, నా మదిని కోవెలగా మలచుకోవయా, నారుదిని రారాజుగా నిలచిపోవయా, రిబల బాబా నా మదిని కోవెలగా మలచుకోవయా, నారుదిని రారాజుగా నిలచిపోవయా, నా మదిని కోవెలగా మలచుకోవయా, నారుదిని రారాజుగా నిలచిపోవయా, మనసున్న మంచి దేవా నీ మనసు మాకిచ్చావా, మనసు మలినమైన నా మనిషిగా దిగి వచ్చావా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, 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 జీవము గల దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం, మహిమ ఘనతకు అర్హుడా స్తోత్రం, స్తుతికి పాత్రుడా స్తోత్రం, సర్వోన్నతుడా స్తోత్రం, సర్వాధికారి స్తోత్రం. అయానికే స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన. ఓ కీర్తనీయుడా స్తోత్రమయ్యా, పరిశుద్ధుడా స్తోత్రం తండ్రి. స్పిరిట్ ఆఫ్ గాడ్ స్తోత్రం, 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 స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఓ జీవము గల జీవాధిపతి నీకే స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన ప్రభా. సర్వశక్తిమంతుడా స్తోత్రం, ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం, ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం, అత్యున్నత సింహాసనపై స్తుతికి పాత్రుడా ఆసీనుడవై ఉన్న దేవానికే ఆరాధన, ఆరాధన. Thank you Jesus, wonderful spirit of God. మహిమా ప్రభావములు పొందదగిన దేవా, ఓ జీవాధిపతి నీకు స్తుతి ఆరాధన ప్రభా. ప్రాణప్రియుడా స్తోత్రం, ప్రాణనాథుడా స్తోత్రం, అయా కృపా సత్య సంపూర్ణ స్తోత్రం తండ్రి. Thank you Jesus, wonderful spirit of God. Thank you Jesus, Lord almighty God. స్తోత్రం, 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 స్తోత్రం.
అయా మంచి దేవా స్తోత్రం, మహిమగల దేవా స్తోత్రం, అయా మహిమగల దేవా స్తోత్రం, మహిమగల దేవా స్తోత్రం, మహిమగల దేవా స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మరణపు ముళ్ళను విరిచిన వాడా స్తోత్రం, మారని దేవా స్తోత్రం తండ్రి, మరువని దేవా స్తోత్రం తండ్రి, విడువని దేవా స్తోత్రం తండ్రి, ఎడబాయని దేవానికే ఆరాధన, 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 ఆరాధన. ఓ మంచి కాపరినికే స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన. ఓ జీవాధిపతి, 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 ఓ సర్వశక్తిమంతుడా, అయ్యా ఒక్కొక్కరిని దర్శించండి నాయనా, ఒక్కొక్కరిని తాకండి నా ప్రభా, ఒక్కొక్కరితో మాట్లాడండి ప్రభా. అయ్యా నీకు వందనాలు తండ్రి. ఇంకా మాలో నీకు ఆశకరమనేది ఏదైనా ఉన్నట్లయితే అయ్యా తీసివేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఆ కల్వరి సిలువలో కార్చిన రక్తంలో ప్రభా మమ్మల్ని అందరినీ కడగండి ప్రభా. మా దోషములు, మా పాపములు, మా అతిక్రమలు ఒప్పుకుంటుండగా తీసివేసి నీ రక్తములో మమ్మల్ని కడిగి మమ్మల్ని పరిశుద్ధపరిచి అయ్యా మమ్మల్ని క్షమించి ఆత్మతో నింపి అగ్నితో మమ్మల్ని అభిషేకించిన ఆత్మ బలముతో వర్ధిలింప చేయమని వేడుకుంటున్నాం తండ్రి. బలముగా మీ ఆత్మ ఒక్కొక్కరి పైకి దిగి వచ్చును గాక నా తండ్రి. ఈ అంత్య దినాల్లో ప్రభువా మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తున్న దేవా మీ కొందనాలు, మీ కొందనాలు ప్రభా. కుమ్మరించండి ప్రభా, కుమ్మరించండి ప్రభా, కుమ్మరించండి ప్రభా. ఒక్కొక్కరి పైన బలముగా మీ ఆత్మ దిగి వచ్చును గాక నా తండ్రి. ఒక్కొక్కరిలో ఉన్న బలహీనత కాల్చబడును గాక, ఆటంకములు కాల్చబడును గాక, రోగములు కాల్చబడును గాక. అయ్యా ఆగిపోయిన కార్యాలని యేసు నామంలో జరుగును గాక నా తండ్రి. నీ కొందనాలు ప్రభా. ఒక్కొక్కరు నూతన మనసుతో లేపబడుదురు గాక తండ్రి, నూతన హృదయంతో లేపబడుదురు గాక తండ్రి, నూతన ఆత్మతో నింపబడుదురు గాక తండ్రి, నూతన అగ్ని అభిషేకంతో కదులుదురు గాక నా తండ్రి. Wonderful Spirit of God, wonderful Spirit of God, wonderful Spirit of God. అద్భుతమైన పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు తండ్రి. అయ్యా మా మధ్యలోకి వచ్చిన దేవా స్తోత్రం తండ్రి, మాతో ఉండి నడిపిస్తున్న దేవా స్తోత్రం తండ్రి. మమ్ములను పాపములు ఒప్పింపజేసి సర్వ సత్యములోకి నడిపించు పరిశుద్ధాత్మ దేవా. అయ్యా బలహీనులమని తెలిసి మాకు సహాయం చేస్తూ ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ప్రార్థన చేయించువాడా నీకే స్తుతి ఆరాధన ప్రభా. సైన్యములకు అధిపతియగు తండ్రి నీకు స్తోత్రం తండ్రి. మా కొరకు ప్రాణ పెట్టిన యేసయ్యా నీకు ఆరాధన ప్రభా. మీకు వందనాలు ప్రభా. Thank you Jesus, హల్లెలూయా తండ్రి. అయ్యా తండ్రి అయిన దేవా స్తోత్రం తండ్రి, కుమారుడు అయిన క్రీస్తు స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవా స్తోత్రం తండ్రి, ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం తండ్రి, మహిమగల దేవా నీకు స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం తండ్రి, నీకు ఘనత ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. సమస్తమునకు ఆధారభూతుడా, సర్వ సర్వ సంపదలు కలిగిన వాడా నీకు స్తోత్రం తండ్రి.
నీకు ఆరాధన చెల్లిస్తున్నాం తండ్రి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు కలిగిన దేవా నీకు వందనాలు ప్రభా. సమస్తం అయా నీవై ఉన్న అయా మేమంతా నీ వారము తండ్రి. అయా నీవు ప్రేమించు వారము తండ్రి. అయా మమ్మను అయా ప్రేమించి మా కొరకు ప్రాణం పెట్టిన పరిశుద్ధుడా స్తోత్రం తండ్రి. అయా నీ కొందనాలు తండ్రి. కూడొచ్చిన బిడ్డలందరి జీవితాల్లో అయా నూతన కార్యాలు జరుగునుగాక, నూతన క్రియ మొదలవునుగాక తండ్రి. నూతన శక్తితో లేపబడుదురుగాక తండ్రి. నూతన ఆత్మతో నింప, నూతన అగ్ని అభిషేకం చేత నీవే కదిలించి మహిమతో బలముతో ప్రభావంతో నీ కార్యములు జరిగించి నీవే ఘనత పొందమని మహిమ పొందమని మమ్మల్ని అందరూ మీ చేతులకు అప్పగిస్తూ మా స్తుతి ఆరాధన మీకే చెల్లిస్తూ ఈ స్తుతి ఆరాధన యేసు నామంలో సమర్పిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.